హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజీ పకోడీ అండి. మరి క్యాబేజీ పకోడీని నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఇప్పుడు నేను క్యాబేజీ పకోడీ చేస్తున్నానండి. నేనైతే ఒక పావు కేజీ ఇట్లా కట్ చేసి చిన్న చిన్నగా మనం ఆనియన్స్ పొడుగా కట్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే కట్ చేసి కడిగి శుభ్రంగా కడిగి పెట్టానండి. పావు కేజీ అయితే ఉంది ఇది క్యాబేజీ. మరి శెనగపిండి, ఉప్పు, కారము, పసుపు, వామండి, కొద్దిగా అల్లం పేస్టు, కొద్దిగా ధనియాల పొడి అండి, కొత్తిమీర, కరివేపాకు, కావాల్సినంత ఆయిలు. మరి క్యాబేజీ పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇప్పుడైతే నేను క్యాబేజీ అయితే కట్ చేసి పెట్టాను కదా కడిగి, నేను కొద్దిగా ఇందులో కారం అయితే వేస్తున్నానండి. కారము ఒక స్పూన్ అయితే వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి కారము. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, టేస్ట్కి తగ్గంత ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు కారాలు అనేది మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను, కొద్దిగా పసుపు వేస్తాను. కొద్దిగా వాము గింజలు అయితే వేస్తున్నానండి, వాము గింజలు. కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నాను. పావు కేజీ కదా, కొద్ది కొద్దిగానే వేసానండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నానండి, కొద్దిగానే వేసాను. ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుతాను. ఇదైతే బాగా కలిపాను కదా, బాగా పిసకాలండి. ఉప్పు కారము ఇట్లా బాగా కలిపితే క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది కదా, అందుకని కొంచెం ఇట్లా పిసికినట్లు కలిపితే బాగా వాటర్ వచ్చేస్తుంది. ఇదైతే కలిపాను కదా, ఇదైతే బాగా కలిపినాను కదా. ఇప్పుడు నేను ఇందులో శెనగపిండి వేస్తున్నాను. మీరు బియ్యం పిండి ఉంటే కూడా బియ్యం పిండి కూడా వేసుకోండి, ఒక 2 స్పూన్లు. నేను బియ్యం పిండి లేదు కాబట్టి నేను శెనగపిండి అయితే వేస్తున్నాను. బియ్యం ఇదైతే ఇంకా సరిపోలేదు, ఇంకా కొద్దిగా అయితే వేస్తున్నాను శెనగపిండి. పావు కేజీ శెనగపిండి తెచ్చినానండి. పావు కేజీ శెనగపిండి, పావు కేజీ క్యాబేజీ. ఇదైతే బాగా మెత్తగా బాగా ఇట్లా అంతా కలిసేంత వరకు బాగా కలపాలా.
కొద్దిగా అయితే కొత్తిమీర కట్ చేసి వేస్తున్నాను చిన్నగా. కట్ చేసి వేసాను కదా, ఇది కూడా ఒకసారి బాగా కలుపుతాను. ఈ విధంగా అయితే కలిపాను బాగా. ఆయిల్ అయితే ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టినాను. స్టవ్ అయితే వెలిగిస్తాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఈ ఆయిల్ బాగా వేడి కావాలండి. ఈ ఆయిల్ వేడి లోపల ఇది కొద్దిగా ఒక 5 నిమిషాలు ఉన్నా కదా, ఇది నానుతుంది, బాగుంటుంది, చక్కగా బాగా పొంగి వస్తాయి. కొద్దిగా అయితే కొద్దిగా అండి సోడా పొడి వేస్తున్నాను, కొద్దిగానే వేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. కొద్దిగా చేతికి వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా ఇడ్చాలండి. ఇట్లా ఇట్లా ఆయిల్ బాగా హీట్ ఉండాలి, బాగా ఫుల్గా హీట్ ఉండాలా. ఈ చల్లటి వాతావరణానికి ఇట్లా పకోడీలు వేసుకొని తింటే ఎన్ని తింటున్నామో ఇంకా అర్థం కాదండి. ఇంకా మనమే తినేస్తాం ఎన్ని వేసినా కూడా అంత బాగుంటాయండి. ట్రై చేయండి. క్యాబేజీ వాసన అనుకుంటారు కానీ క్యాబేజీ వాసన అయితే ఉండదండి, చాలా బాగుంటాయి. వెంటనే కలపకూడదండి క్యాబేజీ, ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత టర్న్ చేస్తాను. ఇప్పుడైతే 2 నిమిషాలు అయితే అయ్యింది, కలుపుతున్నాను. టర్న్ తిప్పేస్తానండి. కొద్దిగా మంట తగ్గిస్తాను. ఇంకా లోపల వరకు కూడా బాగా ఫ్రై కావాలంటే వేసినప్పుడు ఫుల్లుగా ఉండాలా, తర్వాత కొద్దిగా తగ్గించుకోవాలండి మంట. అడ్జస్ట్ చేస్తూ ఉండాలన్నమాట వేసిన తర్వాత. ఇవైతే బాగా ఫ్రై అయినాయి. ఈ విధంగా అయితే ఫ్రై చేసినాను, తీస్తున్నాను ఇవి. మళ్ళీ తీసేసి ఇంకొక వాయి అయితే వేస్తాను. ఇంకొకసారి అయితే వేస్తున్నాను.
చాలండి, మళ్ళీ తర్వాత వేస్తాను. అయిపోయినాయండి మన క్యాబేజీ పకోడీ. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీ క్రిస్పీగా నిజంగా చాలా బాగున్నాయండి కరకరలాడుతూ. ఈ చల్లటి వాతావరణానికి ఇట్లా చేసుకొని తింటే ఎన్ని తింటున్నాం అనేది కూడా అర్థం కాదండి నిజంగా. చాలా అంటే చాలా బాగున్నాయి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.